To SSC Media.
Aadhaar, bank, PAN, nominee Aadhaar, nominee mobile number, personal mobile number ఇచ్చి ఒకటి అప్లికేషన్ ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఒక 600 రూపీస్ పే చేయాలి. 600 రూపీస్ పే చేస్తే దానికి 500 రూపీస్ మీకు వచ్చి సేవింగ్ బాండ్ వస్తుంది. 500 రూపాయలకి సేవింగ్ బాండ్ వస్తుంది. ఇంకా 100 రూపాయలు ఉంటుంది కదా, ఆ 100 రూపాయలకి ఒకటి జాబ్ ఐడి కార్డు వస్తుంది, 50,000 యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. మనకి అందరికీ వాట్సాప్ గ్రూప్లు, ఫ్యామిలీ గ్రూప్లు అట్లా ఉంటుంది. అట్లనే మనకి ఎంప్లాయీస్కి అందరికీ కలిపి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ ఎంప్లాయీ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. వర్క్ అక్కడ నుంచి స్టార్ట్. మీరు ఏం వర్క్ చేయాలి అనేది చెప్తాము. ఆ వర్క్ చేసినందుకు మీకు ఎంతో కొంత ఇన్కమ్ కావాలి. మీరు వచ్చింది దేనికి? ఇన్కమ్ కోసమే కదా, అది చెప్తాం అన్నమాట. ఇక్కడ వర్క్ ఏంటంటే మీరు ఇప్పుడు విలేజ్ సూపర్వైజర్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మీ వర్క్ మహిళా గ్రూప్స్ ఐడియా ఉన్నాయి కదమ్మా, మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్, వికలాంగుల గ్రూప్స్, మూడు రకాల గ్రూప్స్ తయారు చేయాలి మనం. ఇక్కడ 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళని మహిళా గ్రూప్స్ అయితే మహిళలు 10 మంది, జెంట్స్ గ్రూప్ అయితే జెంట్స్ 10 మంది, వికలాంగుల గ్రూప్ అయితే వీళ్ళు సగం వాళ్ళు సగం తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కనుక. ఇట్లా ఈ మూడు రకాల గ్రూప్స్ అనేది తయారు చేయించుకుంటూ వాళ్ళతో పొదుపు చేయించి వాళ్ళకి లోన్ ఇప్పించి వాళ్ళ లోన్ అనేది రికవరీ చేయించడం ఇక్కడ వర్క్. ఇక్కడ మెయిన్ వర్క్ ఇది. దీనికి ఒక సాలరీ ఉంటుంది, మీకు ఒక టార్గెట్ ఉంటుంది. సాలరీ వచ్చేసమ్మా 6,000 సాలరీ, 1,000 TND. ఇది రావాలి అంటే మీకు ఒక టార్గెట్ ఉంటుంది. ఏం చేయాలంటే గ్రూప్ 10 మందికి ఒక గ్రూప్ అని చెప్పాను కదా, ఆ 10 మంది గ్రూప్ వచ్చేసి 100 మెంబర్స్ని తయారు చేయాలి. 100 మెంబర్స్ అమౌంట్ రూపంలో అయితే 60,000 రూపాయలు కలెక్షన్. వాళ్ళతోటి పొదుపు చేయించడం, ఉంటుంది. ఆ పొదుపు అనేది అమౌంట్ రూపంలో అయితే 60,000 రూపాయలు మీరు చేయించాల్సి ఉంటుంది. మెంబర్స్ అయితేనేమో 100 ఎట్లయినా సరే. అయిన తర్వాత మీకు 6,000 సాలరీ, 1,000 TND ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ మీకు ప్రమోషన్ చేస్తాం మండల సూపర్వైజర్గా. మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మీ టార్గెట్ వచ్చేసి 100 మెంబర్స్ని తయారు చేయించండి. తర్వాత వాళ్ళు 6 సంవత్సరం వరకు పొదుపు అనేది చేసుకుంటారు. అది ఎట్లా ఏంటిది అనేది మీరు మళ్ళీ ఇందులో జాబ్కి వచ్చిన తర్వాత అది ఇక్కడ మీకు ట్రైనింగ్ అవన్నీ ఉంటా ఉంటాయి, గ్రూప్ అవన్నీ అని చెప్పి. మళ్ళీ మీరు ఇప్పుడు వీళ్ళకి 6 సంవత్సరాల గ్రూప్ అని చెప్పారు. వీళ్ళు ఫస్ట్ మంత్ మీరు తయారు చేసారు. సరే, ఇప్పుడు మీరు విలేజ్ సూపర్వైజర్గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మీరు వెళ్ళిండ్రు, చాలా మంది తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పిండ్రు. చెప్పిన వెంటనే 100 మెంబర్స్ అని నేను ఇక్కడ చెప్పినాను, కానీ మీరు 200 మెంబర్స్కి చెప్పారు. వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళకి మీకు అర్థమైనంత మీకు చెప్పచ్చు అంత. కానీ వాళ్ళు మీ మాట విని వచ్చే వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు. 200 మెంబర్స్ తర్వాత చేస్తాను, నాకు డబ్బులు బాగుంది ఆలోచిస్తానే వాళ్ళు కూడా ఉంటారు. అందులో వచ్చి ఒక 50 మంది మాత్రమే వచ్చారు, 50 మెంబర్స్ వచ్చినందుకు మీరైతే వర్క్ చేసినట్టే కదా. మీరు 100 మందిని కంప్లీట్ చేస్తారు, మీకు సాలరీ ఇస్తాము అన్నారు, హాఫ్ సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ రినివల్తో పాటు మళ్ళీ ఇంకొక 50 మంది తయారు చేసుకుంటారు, 100 మెంబర్స్ కంప్లీట్ అయిపోతారు. మళ్ళీ మీ పని అయిపోయింది కదా, అంటే గ్రూప్ తయారు చేసే వర్క్ అయిపోయింది. అందుకని చెప్పి మీకు మండల సూపర్వైజర్ ప్రమోషన్ చేస్తారు. మండల సూపర్వైజర్ ఏం చేయాలంటే మీరైతే ఏం చేసిరో మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, అంటే మీలాగానే ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక 20 మందిని చూసుకోవాలి. ఏపీ తెలంగాణలో వాళ్ళు ఎక్కడున్నా సరే 20 మందిని చూసుకొని ఆ 20 మందితోటి మళ్ళీ సేమ్ మళ్ళీ మీరైతే ఏం చేయించారో వాళ్ళతోటి చేయించాలి. వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళతోటి మీరు చేయించుకోండి. చేయించినందుకు దానికి కూడా మండల సూపర్వైజర్ కూడా టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ కంప్లీట్ అయితే మీకు ఇంకా పని పెరిగింది కదా అని చెప్పి 10,000 6,000 salary 1,000 TA/DA ఆపేసి 10,000 salary 3,000 TA/DA, 13,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. విలేజ్ సూపర్వైజర్ అప్పుడు 6,000 salary 1,000 TA/DA, mandal supervisor అప్పుడు 10,000 salary 3,000 TA/DA. మళ్ళీ మీరు పెట్టిన విలేజ్ సూపర్వైజర్ వర్క్ అయితే వాళ్ళ కోసం మూడు వాళ్ళు చేసుకుంటే వాళ్ళకు కూడా సాలరీ అనేది వస్తుంది. మరి ఇప్పుడు మండల్ సూపర్వైజర్ మీరు ఇది ఇన్వాల్వ్ చేసుకుంటే ఇది చేస్తారు కనుక సాలరీ పెరుగుతుంది. మళ్ళీ అది కంప్లీట్, మళ్ళీ దానికి టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డిస్ట్రిక్ట్ సూపర్వైజర్, ఆ టార్గెట్ కంప్లీట్ అయితే 20,000 salary 6,000 TA/DA. అది టార్గెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత regional supervisor 30,000 salary 8,000 ఇట్లా 16 సంవత్సరాల జాబ్ అమ్మ ఇక్కడ మనకి ఓన్లీ 16 సంవత్సరాలు. ఈ 16 సంవత్సరాలలో మనము మన టీం మెంబర్స్ అందరం కలిపి కంపెనీలో వర్క్ చేసినందుకు గాను, కంపెనీలో ఎన్రోల్ ఉండి నియమ నిబంధనల ప్రకారం వర్క్ చేస్తే 16వ సంవత్సరం రిటైర్మెంట్. ఈ రిటైర్మెంట్ అయినప్పుడు మనకి 10 lakhs grant, దాంతోపాటు ప్రతి నెల పెన్షన్ 10,000 రూపాయలు చొప్పున 10 సంవత్సరాలు. అదే కాకుండా మనము మన టీం మెంబర్స్, విలేజ్ సూపర్వైజర్ అంటే మీరు ఒక్కరే చేస్తారు. ఆ స్టేజ్కి వచ్చేసరికి మీకు తెలియకుండా మేము దగ్గర వేల మంది టీం ఉంటారు. వాళ్ళందరూ కలిసి వర్క్ చేసినందుకు గాను గిఫ్ట్స్ ఉంటాయి, స్కూటీ, బైక్, 4 వీలర్, మంచి హోము, సన్మానాలు, సత్కారాలు, టూర్స్. అదే కాకుండా మనము ఇంట్లో ఉండి మనం చేసుకునే వర్క్ చేసుకున్నామే కాకుండా వందల మందికి అవకాశం ఇస్తాము. దానికోసం ఇక్కడ మనం వర్క్ చేయాలి. మేమైతే దానికోసమే చేస్తాము. సపోజ్ ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు మిమ్మల్ని తను తీసుకొచ్చింది, తను తీసుకొచ్చి ఒక బట్టల షాపు ఇంకా ఏదో ఏదో అని చెప్పింది. అయినా సరే వాళ్ళు తీసుకోవడం లేక సరే ఆమె కోసం తీసుకున్నారు. తీసుకున్నా సరే మీరు మినిమం 8 గంటలన్నా వర్క్ చేయాలి. బాక్స్ తీసుకొని పోయి బట్టల షాపులో అంటే ఇక్కడ రావాలి, చేయాలి కదా. ఇప్పుడు ఇక్కడ మీరు ఇంట్లో ఇల్లు, పిల్లలు, భర్త, అత్తమామ వీళ్ళందరినీ చూసుకుంటూ మీకు కుదిరిన టైంలో ఆండ్రాయిడ్ మొబైల్ ఖచ్చితంగా ఉండాలి, వాడడం రావాలి, ఫోన్పే, గూగుల్ పే రావాలి. మళ్ళీ మెయిన్ ఏంటిది అని అంటే నేను ఇంట్లో ఎంతో కొంత సంపాదించి ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు నాకు సమాజంలో రావాలి, ఇంట్లో రావాలి. అదే కాకుండా 10 మందికి హెల్ప్ చేయాలి. ఇది ఒక్క గోల్ ఉంటే మీరు అనుకున్న దానికి ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు నేను మీకు చెప్పింది ఓన్లీ శివసాయిలో గ్రూప్స్ ఆర్డీస్ మీద సాలరీ మాత్రం, గ్రూప్స్ మీదనే ఈ సాలరీ. ఇదే కాకుండా 20 రకాల వర్క్స్ ఉంటాయి, వాటి మీద కమిషన్ వేరే ఉంటుంది. రియల్ ఎస్టేట్ అని, ఇన్సూరెన్స్ అని రకరకాల రంగాలు ఉంటాయి. అన్నీ ఒకేసారి చెప్తే మీకు కూడా అర్థం కాదు. ఫస్ట్ మీకు ఇది ఓకే అనిపిస్తే విలేజ్ సూపర్వైజర్ ఫామ్ ఫిల్అప్ చేసి వర్క్లో జాయిన్ కండి. అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. చెప్పడం కంటే మీరు చేస్తూ ఉంటారు, మీకు కూడా వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓన్లీ మీ పెట్టుబడి ఎంత అంటే ఒక 100 రూపాయలు అన్నట్టు 600 రూపాయలు ఇస్తారు. 600 రూపాయలకి 500 రూపాయలు సేవింగ్ బాండే వస్తుంది. 100 రూపీస్ వచ్చి జాబ్ ఐడి కార్డు, 50,000 యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. ఇది కూడా ఇక్కడ కూడా వేస్ట్ అవుతుంది. మీరు ఒక మంచి అవకాశం అనేది సంపాదించుకునే అవకాశం అనేది మాత్రం మీకు అక్కడ నుంచి వస్తుంది. మీకు ఇష్టమైతేనేమో ఇది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.